హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము. అయితే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది దీనికన్నా ముందు వీడియోలో కటింగ్ వీడియో ఉంటుంది. ఇప్పుడు ఇదైతే ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది రాసి బుట్ట చేతులు పెట్టి కట్ చేసాము. అలాగే జాయింట్ సరిపోలేదు అని చెప్పి ఒకవైపే జాయింట్ వేసి ఎలా కట్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు దీనికైతే నేను లైనింగ్ అంతా కూడా అటాచ్ చేశాను అనమాట. వీడియో అయితే బాగా లెంత్ అవుతుందని, లైనింగ్ జాకెటే కదా అని చెప్పి నేను లైనింగ్ అంతా జాయింట్ వేసేసాను. ఫస్ట్ వచ్చేసి నడుం కానించి స్టార్ట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఇట్లా షోల్డర్ రెండు కూడా షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టు బ్యాక్ పార్ట్లో ఇట్లా టెక్స్ అయితే వేసుకోవాలి. అయితే ఇవి ఎంత ఖర్చుతో వేసుకోవాలి అని అంటే రెండు ఇట్లా మనం మడత పెట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది రావాలి. రెండు ఫోల్డింగ్స్ మీద ఒక వన్ ఇంచ్ అయితే వచ్చేసిద్ది. ఇప్పుడు ఇలా రెండు కూడా షోల్డర్కి ఎదురుగా అయితే డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అంతా పూర్తి అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకోవటానికి మామూలు ఏ బ్లౌజ్కైనా సరే ఇక్కడి నుంచి ఉక్సులు పట్టి వైపు నుంచి ఇట్లా రెండున్నర గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి మనం స్టార్ట్ చేయాలి మెయిన్ డాట్ వేయటానికి. ఇక్కడ రెండున్నరకి ఒక మార్కింగ్ వేసుకొని ఇంకా మనకి ఖర్చు ఒకటిన్నర ఇంచులు మడత ఫోల్డింగ్ పెడితే ఒకటిన్నర ఇంచులు రావాలి. అంటే ఇట్లా మూడు ఇంచులకి మనం మార్కింగ్ వేసుకోవాలి. మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకొని ఇట్లా రెండింటిని కలిపి ఇట్లా కట్స్ ఇచ్చేసేయండి. మనం మార్కింగ్ కాకుండా ఇట్లా కట్స్ ఇచ్చామంటే రెండింటికి కలిపి మనకి గుర్తుపడిపోయిద్ది. ఇప్పుడు దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్లు ఇట్లా మెయిన్ డాట్ కోసం ఇలా పెట్టుకొని ఆ రెండుగా టక్స్ పెట్టాం కదా, అక్కడి నుంచి మూడించుల పొడవు ఉండేటట్లు కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు రెండో టక్స్ వచ్చేటప్పటికి ఈ ఉక్సులు పట్టి వైపున రెండు రెండు భాగాలు చేసేసి మధ్యలోకి వేయడమే. ఒక మూడో డాటు ఈ రెండు డాట్లు వేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి స్ట్రైట్గా అనేది వచ్చేసిద్ది. మూడో డాటు ఎక్కడ వేయాలని చెప్పి ఫోల్డింగ్ అనేది పడిపోయిద్ది అనమాట. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చేసినాయో. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ వేసాం కదా, ఆ ఖర్చు అనేది మనం షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు దాని కింద పడిపోకుండా ఇట్లా మడతేసి కుట్టేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా ఉన్న దారాలన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనం అలాగే రెండోది కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్లు. ఇప్పుడు ఇది ముప్పై రెండు నడుము loose chest medium size chest ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మూడించులు వెడల్పుతో మార్కింగ్ పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇక చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు ఈ విధంగా డాట్స్ వేస్తే దాదాపుగా ఒక చాలామందికి సెట్ అవుతుంది ఈ ఖర్చుతోటి ఫ్రంట్ డాట్స్. ఇప్పుడు దీనికి కూడా మెయిన్ డాట్లో వేసింది ఇట్లా మడత పెట్టేసి కుట్టు వేసేయండి. అప్పుడు డబుల్ కుట్టు వేసినట్టు ఉండిద్ది, మనం దాన్ని మడత పెట్టినట్టు ఉండిద్ది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కూడా అటాచ్ చేద్దాము. ఇట్లా షేప్ బెల్ట్ వేయడానికి ఇట్లా స్టిఫ్ కోసం ఒక క్లాత్ పెట్టాను అనమాట. Original cloth, lining cloth. ఇప్పుడు స్టిఫ్ కోసం పెట్టిన క్లాత్, ఒరిజినల్ క్లాత్ ఇలా ఓపెన్ చేసేసి పై వైపున ఇలా పెట్టి కుట్టేసేయాలి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ పార్ట్ అనమాట. ఇలా పైన మళ్ళీ ఒకటి అనుగుడు కుట్టు వేసేసి ఇలా వేస్తే షేప్ బెల్ట్ అనేది లోపల నుంచి ఖర్చులు బయటికి రాకుండా ఉంటాయి. అంటే పీసులు పీసులుగా వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉంటుంది అనమాట. అది గుచ్చుకోకుండా ఉండిద్ది, ఇన్సిబుల్ వేసినట్టుగానే ఉండిద్ది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత కూడా చూడండి మనకి డాట్స్ అనేవి స్టిఫ్గా ఉన్నాయి. ఇంకా అలాగే ఇప్పుడు రైట్ సైడ్ వైపు కూడా ఒకటి మనం షేప్ బెల్ట్ కింద పెట్టి కుట్టాం కదా, ఇప్పుడు దీనికి రైట్ సైడ్ వచ్చేటప్పటికి షేప్ బెల్ట్ పై వైపున, బాడీ పార్ట్ కింద వైపున పెట్టాలి. సేమ్ అది ఎలా అయితే కుట్టేసామో పాదం ఖర్చుతో పెట్టుకోవాలన్నమాట. అక్కడ కుట్టు పాదం ఖర్చు వదిలేసి కుట్టుకోవాలి. ఆ మెయిన్ డాట్ మాత్రం కలవకూడదనమాట. అది కలిస్తే ఫిట్టింగ్ అయితే సరిగ్గా రాదు. ఇప్పుడు దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకొని పైన కుట్టు వేసేయండి. ఇలా కుట్టు వేసేసుకొని దీనికి కూడా ఇప్పుడు ఇట్లా ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇట్లా పైన కుట్టు వేసుకోవాలి. ఇట్లా పైన కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి, అలాగ కట్ చేసుకోవాలి. ఇటువైపు కూడా కొద్దిగా క్రాస్గా కట్ చేయాలి, కొంచెం ఎక్కువగా వచ్చింది కదా చూడండి, ఇటువైపు కూడా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. రెండు సమానంగా ఉన్నాయా లేదని చూసుకొని ఇక ఉక్సులు పట్టి కాజాల పట్టి అయితే వేసుకోవాలి. కాజాల పట్టి అనేది పై వైపు నుంచి కింద వైపుకు వేయాలి. ఒక కా కా కాజాల పట్టి అయితే కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇట్లా కిందకు ఫోల్డ్ చేసేసి మళ్ళీ పైన కుట్టు వేసేయాలి. నేనైతే రైట్ సైడ్ వైపు కాజాల పట్టి ఉంటుంది. ఇట్లా దాని పక్కనే మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి, డబుల్ కుట్టు వేసుకోవాలి. అంటే గ్యాపు పాదం గ్యాప్ తోటి మనం కుట్టు వేసుకుంటే ఆ రెండు కుట్టులకి మధ్యలో మనం కాజా వేయాలి. ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి ఇప్పుడు ఉక్సులు పట్టి వేసుకుందాం.
ఉక్సులు పట్టీకి కింద వైపున క్లాత్ పెట్టి పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసి కుట్టు వేయండి. అయితే ఉక్సులు పట్టీ వేయడానికి క్రాస్ ముక్క తీసుకోండి. క్రాస్ ముక్క వేస్తే మనకి ఫ్రిల్స్ పెట్టే పని లేకుండా ఉండిద్ది. ఇట్లా పైన మళ్ళీ ఒకటి అనుకుడు కుట్టు వేసేసి, ఇలాంటి బ్లౌజులు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ సమానంగా వచ్చే బ్లౌజులు చాలా తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఇలా కొంచెం ఎగస్ట్రా పెట్టి కట్ చేసుకుంటే మనకి సమానంగా వస్తుంది. ఇలాగ చివరిన రఫ్ ఇచ్చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఇప్పుడు రెండు సమానంగా వచ్చినాయి చూడండి. సేమ్ అంతా సమానంగా వచ్చినాయి అనమాట. షేప్ బెల్ట్ రెండవ డాటు అలాగే పొడవు అనేది సమానంగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి జాయింట్ వేసేద్దాం. షోల్డర్ దగ్గర ఇలా జాయింట్ వేసేసుకోండి. డబుల్ కుట్టు వేసేయండి. డబుల్ కుట్టు వేసి రెండోది కూడా సేమ్ అలాగే ఇలా రైటు రాంగ్ చూసి వేసుకోండి. ఒక్కోసారి చాలామంది ఇటువైపు వేయాల్సింది అటు, అటువైపు వేయాల్సింది ఇటువైపు వేసి ఊడదీస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి చూసి కుట్టు వేసుకోండి. ఇప్పుడు చివరిన కూడా ఒక కుట్టు వేసేయండి, ఆ పీసులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే జాయింట్ వేసేద్దాం. ఇప్పుడు ఇది ఈ బుట్ట చేతుల కోసం కట్ చేసాం కదా, ఇప్పుడు దీనికి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఇంతవరకు అయితే మనం ఫ్రిల్స్ కోసం ఎక్స్ట్రా కట్ చేసాం కదా, అంతవరకు గుర్తులు పెట్టేసుకొని ఇట్లా పై బ్లౌజ్కి జాయింట్ జాకెట్ మీద పెట్టైనా కూడా రౌండ్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావచ్చు. ఇలా ముందుగా కూడా ఫ్రిల్స్ పెట్టచ్చు అనమాట. ఇలా ముందుగా మనం ఎంతవరకు అయితే ఉంచామో మార్కింగ్ పెట్టుకున్నామో అంతవరకు ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా వేస్తే మీకు ఈజీగా కుట్టినట్టు అనిపించిద్ది అనమాట. ఇలా ఫ్రిల్స్ పెట్టేసి చూడండి బుట్ట ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని జాయింట్ జాయింట్ చేద్దాం. చేతులు మనం పఫ్ పెట్టాం కదా, ఆ ఫ్రిల్స్ పెట్టింది షోల్డర్ మధ్యలోకి వచ్చేటట్లు పెట్టి ఇట్లా రెండు వైపులా కుట్టుకోవాలన్నమాట. ఒకేసారి ఒకవైపు నుంచి కాకుండా ఇలా కుట్టుకుంటే మీకు సమానంగా వచ్చిద్ది. ఇలా తిప్పి రెండో కుట్టు వేసేసుకోండి. ఈ బ్లౌజ్ అనేది నేను ఫుల్ వీడియో తీస్తుంటే ఇది ఆగిపోయిందనమాట, కొంత రికార్డ్ అయ్యి నేను చూసుకోలేదు. ఎంతవరకు ఉందో అలా అంతవరకు అయితే పెడుతున్నా. క్లారిటీగా కూడా కొంచెం తక్కువగానే ఉంది. ఈ బ్లౌజు ఇంకా పూర్తి అవ్వలేదని అయిపోయేదాకా రాలేదనమాట వీడియో. నేనేమో వస్తుంది కదా అనుకున్నా. తర్వాత మళ్ళీ ఒక షార్ట్ తీసాను, షార్ట్ వీడియోలో పెడతాను ఈ బ్లౌజ్ ఎలా ఉందో.
ఇలా కుట్టడం అంతా వచ్చేసింది. సైడ్ జాయింట్లు వేసిన తర్వాత ఇక రికార్డ్ అవ్వలేదన్నమాట. ఇలా రెండో కుట్టు వేసుకొని లాస్ట్ కూడా ఒక కుట్టు వేసుకోండి. ఇదిగో చూడండి, ఇలా వచ్చేసింది మనకి బుట్ట. ఇప్పుడు మనం రెండో చేయి కూడా సేమ్ అలాగే జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్లు వేసేసిన తర్వాత లాస్ట్కి ఒక కుట్టు వేసేయండి రెండింటిని కలిపి. అప్పుడు మనకి పీసులు అనేవి రాకుండా ఉంటాయి. వాళ్ళు ఓవర్లాక్ చేయించుకోవాలనుకున్నా కూడా చేసే వాళ్ళకి బాగుండిద్ది అనమాట చేయడానికి. ఎందుకంటే మనం సైడ్ జాయింట్లు వేస్తాం కదా, కొంచెం ఇరుకిరుగ్గా ఉంటుంది. అలా మనం కుట్టు వేయటం వల్ల ఓవర్లాక్ చేయడానికి సరిపోతుంది, టైం పట్టదు అనమాట ఎక్కువగా. ఇప్పుడు క్రాస్ పీసులు తీసుకొని ఇది మనం రౌండ్ నెక్కే కాబట్టి ఇట్లా పై వైపున బ్లౌజ్ పై వైపున పెట్టేసి ఒక పాదం ఇంచు ఖర్చు ఉండేటట్లు ఇట్లా రౌండ్గా కుట్టేసుకుంటూ రావాలి. ఇలా రౌండ్గా కుట్టేసుకుంటూ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం జాగ్రత్తగా కుట్టేసుకోండి. పక్క నుంచి క్లాత్ అనేది ఆ సూది కింద పడిందంటే మళ్ళీ ఓడ తీసుకోవాల్సి వచ్చింది. ఇలా చూసుకుంటూ కుట్టేసుకోండి. చివరిన రఫ్ ఇచ్చేయండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి ఒక పావించ్ అనేది ఎక్కువ ఉంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టేసి మళ్ళీ పైన కుట్టు వేయాలి. అప్పుడు మనకి మెడపట్టి అనేది రెడీ అయిపోయిద్ది. ఇట్లా ఫస్ట్ ఎక్కడైతే కుట్టు వేసామో దానిపైనే కుట్టు పడేటట్టు వేసుకోండి. ఇట్లా మడ మడత పెట్టుకుంటూ ఇలాగ చిన్నగా నిదానంగా కుట్టేసుకోండి. దానిపైనే కుట్టు వేస్తే ఫస్ట్ వేసిన దాని మీద ఇట్లా మడత పెట్టినప్పుడు సమానంగా వచ్చింది అనమాట. మనం చేతి పని చేసేయడానికి కూడా ఇట్లా సమానంగా ఉంటే మనం హెమ్మింగ్ చేసినప్పుడు కూడా నీట్గా కనపడిద్ది. కానీ ఇప్పుడు దీనికి హెమ్మింగ్ చేయను, జిగ్జాగ్ అయితే చేస్తాను. ఇట్లా మడత పెట్టేసి కుట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇది అనేది క్లాత్ కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేస్తాను నేను. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకోవాలి. కటింగ్ చూశారు కదా, ఈ కటింగ్ ఎలా అయితే చేశానో మనకి ఇక నేను దాంట్లో ఏమీ మార్పులు అయితే చేయలేదు. ఇక చంక ముక్కలు అయితే వేసామన్నమాట. ఎందుకంటే మనం బుట్ట హ్యాండ్స్ కోసం ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి ఒక అక్కడ మాత్రం జాయింట్లు వేసాను. ఇక మిగతాది మొత్తం కూడా సేమ్ జాయింట్లు వేసేసి ఇక కుట్టేసాను అనమాట. ఇక దాంట్లో మనం ఇక ఎక్స్ట్రా ఏం తగ్గించేది పెంచేది ఏమీ ఉండదు. ఎప్పుడైనా మనం కటింగ్ అనేది నీట్గా చేసుకోవాలి. బ్లౌజ్కి ఆది బ్లౌజ్ ఇచ్చారు అంటే ఆది బ్లౌజ్ ప్రకారం కటింగ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మనకి కుట్టేటప్పుడు స్పీడ్గా కుట్టుకోగలుగుతాము, ఎటువంటి పొరపాట్లు రావన్నమాట. చేయి లూజ్ చూసేసుకొని చంక లూజ్ కూడా చూసుకొని ఇంక ఇట్లా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి.
బ్లౌజ్కి అనేది కటింగే ముఖ్యమండి. ఫస్ట్ ఒక్కొక్కరు కటింగ్ నీట్గా కట్ చేసినా కూడా మనం కట్ చేసాం కదా అని వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కొంతమందికి కుట్టడం కూడా రాదనమాట. అలా మనం బ్లౌజులు ఇచ్చేటప్పుడు మనం ఎలా కుట్టాలో వాళ్ళకి చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.